ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.
ప్రబంధయుగ ప్రతినిధి. స్వైర విహార ధీరలగు సారసలోచనలున్న చోటికిన్ భూరున లాతివారు చొరబోయినచో రసభంగ మంచు నే చేరక పువ్వు తీవియల చెంతని నిల్చి లతాంగి రూపు కన్నారగ చూచి వచ్చితి నవాంబురుహాంబక నీకు తెల్పగాన్. ప్రసిద్ధమైన ఈ పద్యం వసుచరిత్రలోనిది. ఇందులోని సారసలోచనలు, రసభంగం అనే మాటలను ప్రయోగించడం ద్వారా కవి ఉద్దేశించిన చమత్కారం గురించి మనం అందరం హై స్కూల్లో పాఠాలు చెప్పించుకున్న వాళ్ళమే. సారసలోచనలు అనే సమాసంలో రసభంగం జరిగితే సాలోచనలు అవుతుందన్నమాట. వందల సంవత్సరాల తర్వాత కూడా ఓ అవధాని ఇలాంటి చమత్కారమే చేయడం గురించి మన యాది సదాశివ మాస్టరు రాశారు. ఆ అవధాని పేరు గుమ్మన్న గారు లక్ష్మీ నరసింహ శర్మ గారు శాస్త్రి గారు అని గుర్తు. జర్దాని నరహిత జనార్దనగా చమత్కరించారట ఆ అవధాని. ప్రముఖ కవి జి బాల శ్రీనివాసమూర్తి ఈయన కుమారుడేనన్నారు నా మిత్రులు. సంప్రదాయ కవిత్వంలో వందల సంవత్సరాల పాటు ఇలాంటి చమత్కారాలకు చలామణి ఉండడం కొత్త ఏమీ కాదు. అదే సంప్రదాయం బలం, బలహీనత కూడా. పైన చెప్పుకున్న చమత్కార పద్యం వసుచరిత్రలోనిది. ఈ ప్రబంధాన్ని రాసిన కవి పేరు భట్టుమూర్తి. బహుశా ఈ పేరుకు కవిగారి కులానికి ఏదో సంబంధం ఉన్నట్టుంది. అందుకే ఆయన తన పేరు రామరాజు భూషణుడు అని మార్చుకున్నాడు. ఇతగాడు తనను తాను సంగీత కళా రహస్య నిధి ని అని చెప్పుకున్నాడు. శ్రీకృష్ణదేవరాయల పెద్దల్లుడు అళియ రామరాయల కొలువుకు భూషణంగా ఉండేవాడట ఈ భట్టుమూర్తి. తనను ఆదరించిన రాజును తలుచుకుంటూ తన పేరును రామరాజ భూషణుడు అని పెట్టుకున్నాడు ఈ కవి. ఈ రామరాయలు నానా కళాపారిణుడు, మంచి వైణికుడు కూడా నట. వీళ్ళిద్దరికీ సమకాలీకుడైన రామయామాత్యుడి స్వరమేళ కళానిధిలో భట్టుమూర్తి చేయి కొంత ఉన్నదేమో అని పుట్టపర్తి నారాయణాచార్యులు అనుమానించారు. భట్టుమూర్తికి కొద్దిగా ముందు వెనకలుగా ఉండిన రామలింగడు సూరనలతో అతన్ని కలిపి చెప్తే అర్థం చేసుకోవచ్చు. కానీ వీళ్ళందరినీ కట్టగట్టి పెద్దన, తిమ్మన, ధూర్జటి, మల్లన లాంటి పూర్వీకులతో కలిపి అష్టదిగ్గజాలను సృష్టించారు చారిత్రకులు. కవులు నిరంకుశులని చెబుతారు. కవుల చరిత్రలు రాసేవాళ్ళు కూడా ఆ కవులకేం తీసిపోరు అనిపిస్తుంది.
అల్లుడి కొలువు కూటంలోని కవిని ఎత్తుకెళ్ళి మామగారి దర్బారులో చేర్పించగలగడం నిరంకుశలేక తప్ప అన్యులకు అలువయ్యే పనే. కేవల కల్పనా కథలు కృత్రిమ రత్నములు, ఆద్య సత్కథల్ వావిరి పుట్టురత్నములు అన్నాడు రామరాజభూషణుడు. అందుకేనేమో మహాభారతం ఆదిపర్వంలోని ఉపరిచర వసువు కథనే ఈ కావ్యానికి ఇతివృత్తంగా తీసుకున్నాడు భట్టుమూర్తి. ఉపరిచర వసువు పాలనా సామర్థ్యానికి తపో దీక్షకు మెచ్చి ఇంద్రుడు అతనితో స్నేహం చేశాడట. స్వర్గానికి భూమికి రాకపోకలు చేయడానికి వీలుగా కనకరత్నమయంబును కాలగమనంబును అగు విమానంబుతో పాటుగా తన కొత్త మిత్రుడికి దేవత్వం సకల ప్రవారణ నివారకంబగు ఇంద్రమాల అను కమలమాలయు దుష్టశిక్షణ శిష్టరక్షణ క్షమంబైన వేణుయష్టియు కూడా ఇచ్చేట. వేణుయష్టి అంటే వెదురు బెత్తం లాంటి ఆయుధం. దానికి ఏటేటా వసురాజు ఇంద్రోత్సవం అనే వేడుక జరుపుతూ దేవతలతో సన్నిహిత సంబంధాలు పెంచుకున్నాడట. ఇంద్రుడిచ్చిన విమానంలో తిరుగుతుండడం వల్లనే అతనికి ఉపరిచర వసువు అనే పేరు వచ్చిందంటారు. అతగాడు మిత్రులతో కలిసి హిమవంతుడి కుమారుడైన కోలాహల పర్వతం మీద ఆడుకునేవాడు. ఈ కోలాహలుడు సుక్తిమతి అనే నది మీద మోజుపడి ఆమెను బలవంతంగా తన అధీనంలోకి తీసుకుని ఆమెతో వసుపదుడనే కొడుకును గిరిక అనే కూతుర్ని కన్నాడు. అతగాడి బలవంతపు బంధాన్ని తట్టుకోలేక సుక్తిమతి ఓసారి పొంగిందిట. ప్రజలను కాపాడేందుకు వెళ్ళిన ఉపరిచర వసువుతో ఆమె జరిగిన కథ అంతా చెప్పిందట. వసురాజు తన కాలి బొటన వేలుతో కోలాహలుడి దర్పం అణిచిపారేసి సుక్తిమతికి స్వేచ్ఛను ప్రసాదించాడట. సుక్తిమతి కూతురు గిరిక అతనికి అదే పర్వతం మీద వీణ వాయిస్తూ కనిపించి అతని హృదయాన్ని దోచేసింది. వసురాజు ఏం తక్కువ తినలేదు. అతగాడు కూడా ఆమె మనసును కొల్లగొట్టాడు. విరహవేదంలో కొంతకాలం వాళ్ళిద్దరూ బాధపడ్డారు. ఇంద్రుడి చొరవ మీద వాళ్ళిద్దరికీ పెళ్ళవడమే ఈ ప్రబంధంలోని కథాంశం. వీధి వీధికి పిల్ల వసుచరిత్రలు పుట్టుకురావడం చూస్తే ఈ యుగంపై రామరాజభూషణుడి ప్రభావం ఎంతటిదో అర్థమవుతుంది. అయితే అది సత్ప్రభావమో తద్భిన్నమో విజ్ఞులే నిర్ణయించాలి. మరి చమత్కార ప్రధానంగా కావ్యం రాయదలుచుకున్న కవి సరళమైన ఇతివృత్తాన్నే ఎన్నుకుంటాడు.
రామరాజభూషణుడు కూడా అదే చేశాడు. ప్రముఖ పండితుడు, పరిశోధకుడు, భాషా శాస్త్రవేత్త వఝల చిన్న సీతారామస్వామి శాస్త్రి గారు 1915లోనే వావిళ్ల ప్రచురణ సంస్థ కోసం వసుచరిత్ర విమర్శనము అనే పుస్తకం ప్రచురించారు. వఝలవారి అభిప్రాయం ప్రకారం రామరాజభూషణుడు వసుచరిత్రపై పెద్దన రాసిన మనుచరిత్ర ప్రభావం అపారం, పెద్దనపై పినవీరభద్రుడి ప్రభావం అపారం, భద్రుడిపై శ్రీనాథుడి ప్రభావం అనల్పం. శృంగార నైషధం, శృంగార శాకుంతలం, మనుచరిత్ర, వసుచరిత్ర ఈ నాలుగు కావ్యాలని పోలుస్తూ శాస్త్రి గారు లోతైన విమర్శ రాశారు. వాస్తవానికి ఇది మొత్తంగా ప్రబంధ సాహిత్యం అంతటికీ వర్తించే విమర్శన. ఇష్టదేవతా స్తుతి, సుకవిస్తుతి, కృతిపతి వర్ణన, షష్యంతాలు, అష్టాదశ వర్ణనలు ఇలా ప్రతి చిన్న విషయంలోనూ ఈ కావ్యాలు పరస్పరం ఎంత సన్నిహితంగా ఉంటాయో శాస్త్రి గారు పట్టికి కట్టి మరీ రుజువు చేశారు. శాస్త్రి గారి రచన వసుచరిత్ర విమర్శ నెట్లో దొరుకుతుంది. Telugu కవిత్వ చరిత్రలో దాదాపు 2.5 శతాబ్దాలు ప్రబంధాలకు అంకితం అయిపోయాయి. సామాన్యుడికి అర్థమయ్యే భాషలో, సరళమైన ఛందస్సులో వేమన సామాజిక విమర్శనాత్మక కవితా ప్రభంజనం సృష్టించేంత వరకు అత్యధికులు ప్రబంధిక ధోరణిలో రాస్తూనే పోయారు. ఫలితం Telugu సాహిత్య భాష సుసంపన్నమైన మాట ఎంత నిజమో, కల్పనాశక్తి కచికుచాలకే పరిమితం అయిపోయిన మాట కూడా అంతే వాస్తవం. ముఖ్యంగా స్త్రీని భోగ వస్తువుగా చూడడానికి, చూపించడానికి అనుమతి ఆమోదాలే కాదు, ఆదరణ పోషణ కూడా దక్కింది. రాచకొలువు కూటాల్లో విదూషకులను ఎలా పోషించేవారో అలాగే స్త్రీల జననాంగాలపై చమత్కారాలు కుప్పించే కుకవుల పోషణ కూడా కొనసాగుతూ పోయింది. 20వ శతాబ్దంలో అభ్యుదయ కవిత్వం రాసిన వాళ్ళు సైతం పృథువక్షోజ నితంబ భారాలను గురించి వర్ణించడం చూస్తే, విప్లవ కవులమైన అనుకునేవాళ్ళు సైతం పీడిత పక్షం తరఫున పోరాడిన వీరులను అరివేశ్యా భుజంగులారా అని కీర్తించడం చూస్తే ప్రాబంధిక ధోరణి మన సాంస్కృతిక జగత్తులో ఎన్ని యోజనాల లోతుకు పాతుకుపోయి ఉన్నాయో అర్థమవుతుంది.
ఆకాశవాణి ఆదిలాబాద్ 100.2 FM మనస్సు నిండా.